ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్సీ పదవి పెద్దది, అది పెద్దల సభ. మాకన్నా ఎక్కువ ప్రోటోకాల్ ఉండేది నవీన్ రెడ్డి గారికి. అందుకే ఖచ్చితంగా ప్రోటోకాల్ ఫాలో కావాలి. ఏ పార్టీ అయినా ఉండండి, ఇది గవర్నమెంట్ బిల్డింగ్, ఇది ప్రజల కోసం కట్టిన బిల్డింగ్ కాబట్టి ఆయన ద్వారానే ఓపెన్ చేయాలని చెప్పేసి ఆయనతోనే ఈరోజు ఓపెనింగ్ చేయించడం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. అయితే ఇంతకుముందు ప్రభాకర్ రెడ్డి గారు అన్నారు, మాకు 20 లక్షలు అవసరం, నువ్వు కొంచెము ఎమ్మెల్సీ కొంచెం ఏమని. నేను ఇప్పుడు ఎందుకు చెప్పినానంటే నాకన్నా పెద్దదని చెప్పేసి, ఎమ్మెల్యే చిన్నది కాబట్టి ఎమ్మెల్సీ పెద్దది కాబట్టి ఎట్లా షాద్నగర్ డెవలప్ అయింది, నెక్స్ట్ డెవలప్ కావాల్సింది బాలనగర్. ఖచ్చితంగా మీరు నాకన్నా కొంచెం ఎక్కువ నిధులు బాలనగర్కి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. ఏదున్నా కానీ ప్రజల కోసము మేము పోరాడుతున్నాము, మీరైనా మేమైనా కానీ ప్రజల కోసమే ఉన్నాం మనం. కాబట్టి మీ ఆశయాలు వేరున్నా కానీ మా ఆశయాలు వేరున్నా కానీ ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు అందరము కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇంతకు ముందులాగా మనం ఒకరు కొట్లాడుకునేది ఇప్పుడు అవసరం లేదు మనకి. కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఫోన్ చేస్తుంటారు, ఇవి కొంచెం కొన్ని పనులు ఉన్నాయి ఇవి చేయండి అని చెప్పేసి. ఖచ్చితంగా అవి మంచి పనులు, అవి ఖచ్చితంగా నేను తీసుకొని నా దృష్టికి వచ్చినాయని కూడా కొన్ని శాంక్షన్ కూడా చేయిస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అయితే బాలనగర్కి వచ్చేవరకు మున్సిపాలిటీ కావాలని చెప్పి కోరినాను. ఖచ్చితంగా జనవరి 6 తర్వాత ఖచ్చితంగా దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఈ ప్యాక్స్, ఈ సింగిల్ విండో ఇక్కడికి మాకు కూడా అనుబంధం ఉన్నది. మా నాయనతో కూడా నేను కూడా అప్పుడు ఫర్టిలైజర్ కోసం కూడా ఆయనతో ఇక్కడికి వస్తే మొట్టమొదటిసారిగా అప్పుడు kallepalli jagannath reddy గారిని చూడడం జరిగింది. అంటే అప్పుడే నాకు తెలిసి నా జగన్ అని కల్లెపల్లి అని చెప్పి. ఎందుకంటే ఆ పాత బిల్డింగ్లో ఆయన కూర్చుని ఆయన బయటికి వచ్చి ఫర్టిలైజర్ వస్తుంది ఖచ్చితంగా అందరికి ఇస్తామని చెప్పి రైతులు కూడా అందరూ అక్కడ నిలబడి ఉండే. ఆ రోజే నాకు అర్థమైంది ఇది సింగిల్ విండో, ఇది ఆఫీస్ అని చెప్పేసి ఇక్కడి నుంచే ఫర్టిలైజర్ ఇస్తారని చెప్పి. అంటే నేను చిన్న ఉండే అప్పుడు, నాకు 6th class 7th class ఉండే, కానీ నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఎవరైనా చూసినా కానీ నాకు ఖచ్చితంగా గుర్తుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన కూడా సింగిల్ విండోకి ఇక్కడ బాగా పనిచేసినాడు, రైతులతోని బాగా అనుబంధం ఉండే. నేను చైర్మన్ గారిని కోరుతున్నాను, ఒకవేళ వీలైతే ఈ బిల్డింగ్ ఆయన పేరు పెట్టగలుగుతారంటే ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తాను. పాత చైర్మన్ కూడా ఉన్నారు, మిమ్మల్ని కూడా కోరుకుంటారు. ఒకవేళ అట్లా వీలవుతే నాకు తెలియదు కానీ వీలవుతే, వీలు కాకుండా సరే వేరేది ఏదైనా ఆయన పేరు పెట్టిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా నిధులు తీసుకొస్తాము. ఎమ్మెల్సీ గారిని కూడా కోరుతున్నాను, కొన్ని నిధులు కూడా మాకు ఇవ్వండి ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఖచ్చితంగా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ నిధులు వచ్చింది బాలనగర్ మండలికి. స్కూల్ వచ్చింది, 150 కోట్ల స్కూల్ వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి వీళ్ళకి. కానీ ఇంకా అసంతృప్తితో ఉన్నారు బాలనగర్ మండలం. ఇక్కడ ఎక్కువ అందరు తెల్ల బట్టలు వేసుకుంటారు కానీ మోసపోవద్దు పాపం, తెల్ల బట్టలే వేసుకుంటున్నారు కానీ ఆర్థికంగా మా వాళ్ళు అందరూ వెనుకబడి ఉన్నారు. షాద్నగర్ లాగా లేరు మా వాళ్ళు.
మేము ఓన్లీ చూపించుకుంటాము, మాకు అన్నీ ఉన్నాయని చూపించుకుంటాం. నేను కూడా ఉన్నాయనే చూపించుకుంటా, కానీ నేను కూడా వాళ్ళలాగానే మేమంతా వెనుకబడిపోయినాము. షాద్నగర్ బాగా డెవలప్ అయింది, మాది కూడా డెవలప్ చేయాలి. ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ అవసరం ఉన్నది. మీరు కావాల్సిన కొన్ని షాప్స్ కూడా ప్రపోజల్స్ పెట్టండి, షాప్స్ పెట్టుకుంటే కూడా మీకు కొంచెం ఆదాయం కూడా వస్తుందని చెప్పి ఇవి అన్ని లోన్లు చెప్పినారు. కానీ ఎలక్షన్స్ కోసం కూడా ఒక లోన్ పెడితే బాగుంటుంది మాకు. మీరు రైతులకు లోన్ అంటున్నారు, గోల్డ్ లోన్ అంటున్నారు, కానీ ఎలక్షన్స్ కోసం కూడా లోన్స్ ఉండాలి. ఎందుకంటే ఆ టైంలో మేము అటు ఇటు తిరుగుతుంటాము, లోన్ ఉంటే డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చి లోన్ అప్రూవల్ చేసుకుంటాం. అది ఖచ్చితంగా అందరం బాగుండాలి. వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ నిధులు తీసుకొస్తాము, ప్రపోజల్స్ పెట్టినాము, హామీ ఏమని చెప్తున్నాను, ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. 20 లక్షలు ఖచ్చితంగా దీనికి కాంపౌండ్ వాల్కి అలొకేట్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నానని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు.